హాయ్ అండి, welcome to Amalapuram Ruchulu. ఈరోజు అమలాపురం రుచుల్లో నేను కందిపప్పు పాలకూర పప్పు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే నేను ఏ విధంగా చేస్తానో చెప్తున్నాను. సో ఇదేమో ముందుగా ఒక గ్లాస్ కందిపప్పుని కడిగి కొంచెంసేపు ఒక్క 10 నిమిషాలు వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, అలాగే ఒక 6 వెల్లుల్లి రేఖలు, ఒక 2 టమాటా యాడ్ చేశాను. కొంచెం పసుపు, కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పైన కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. అంతేనండి. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్స్ పెట్టేసుకోవచ్చు. 4 విజిల్స్ వేపిస్తాను. కుక్కర్ పెట్టేశానండి. ఒక 2 విజిల్స్ సరిపోతాయి. కొంచెం చింతపండుని నానబెట్టుకుంటున్నానండి. ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు మూత ఓపెన్ చేశాను, చూసారు కదా. నేను ఒక 2 విజిల్స్ మాత్రమే వేయించానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పప్పుని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టాను కదా. చూసారు కదా, చక్కగా అయిపోయింది మంచిగానే. సో ఇప్పుడు ఇందులో మనం చింతపండు యాడ్ చేసుకుందాం. ఇది ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో సాల్ట్, కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. అంతేనండి. ఇది కొంచెం బాగా మరిగించుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు. పోపు పెట్టుకుందాం తర్వాత. సో పప్పు అయిపోయిందండి, కట్టేశాను. ఇప్పుడు పోపు పెట్టి చూపిస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ రేకలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, ఫైనల్గా ఇంగువ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. సో అంతేనండి, పప్పు పాలకూర రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే